అందరికీ నమస్కారం అండి. నేను మీ సౌందర్ సాహెబ్, న్యూమరాలజిస్ట్. మనం 35 సంవత్సరాలుగా ఈ న్యూమరాలజీ కార్యక్రమంలో నేను మునిగి ఉన్నాను. గురువులు నేర్పినటువంటి విద్య ఏదైతే ఉందో ఆ విద్యని ఉపయోగించి ఎవరైతే సమస్యల్లో ఉన్నారో, సమస్యలతో సతమతమవుతున్నారో, ఆ సమస్యలు ఉన్నవాళ్ళు కామన్గా ఏదో ఒక శాస్త్రాన్ని ఆశ్రయించక తప్పదు. నాకేమీ రాదు, అసలు నేను నమ్మను, నాకు ఇష్టం లేదు అనుకునే వాళ్ళను కూడా నేను చూసినప్పుడు ఆశ్చర్యం వేసింది. ఎవరైతే ఆ మాటలు అన్నారో వాళ్ళే వచ్చి రెమెడీస్ కోసం వచ్చి నిజాలు చెప్పిన తర్వాత సంఖ్యాశాస్త్రములో ఉన్నటువంటి వాస్తవాలను వివరించడం ద్వారా, ఈ శాస్త్రానికి ఉన్నటువంటి బలాన్ని చెప్పడం ద్వారా వాళ్ళు నిజంగానే మారారు అని చెప్పడంలో సందేహం లేదు. దీనికి రీజన్ ఏంటంటే, న్యూమరాలజీ అనేది ఒక శాస్త్రమే. దాన్ని అంగీకరించండి, అంగీకరించకపోండి, మరో ప్రపంచం ఉంది, మనకంటూ దివ్య దృష్టి ఉంది అంటారు. కొంతమంది జరగబోయే సంఘటనలను కూడా చెప్పేటువంటి శక్తిని కలిగి ఉన్న బ్రెయిన్స్ కలిగి ఉన్నాడు మానవుడు. అలాగే చూడండి, మనకి జంతువుల్లో కూడా భగవంతుడు ఒక విషయాన్ని నింపాడు. ముఖ్యంగా కుక్కలు చూడండి, అలా మబ్బులు పట్టినప్పుడు వర్షం వస్తుంది అని చెప్తాయి. కొన్ని జంతువులైతే భూకంపం వస్తుంది అని చెప్పేటువంటి సిగ్నల్స్ మనకు చెబుతూ ఉంటాయి. అలాగనే సంఖ్యాశాస్త్రం, న్యూమరాలజీ ఏదైతే ఉందో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని తీసుకొని ఆ అంకెల్లో ఉన్న ప్రభావాలని గురించి చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యపోయారు. ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న అంకెల బలం ఏంటి, అసలుకి వాటి శక్తి ఏంటి, వాటి వైబ్రేషన్ ఏంటి, వాటి ఫ్రీక్వెన్సీ ఏంటి అని చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యపోయారు వాళ్ళందరూ కూడా. నేను ఈ కార్యక్రమాలను చేస్తున్న క్రమంలో దాదాపు 800 ప్రోగ్రామ్స్ నేను టీవీ షోస్లో చేశాను. ఆ 800 ప్రోగ్రామ్స్లో కూడా దాదాపుగా నేను 3-4 రాష్ట్రాలు తిరిగాను. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. నేను నమ్మను అనుకున్న వాళ్ళే డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చిన తర్వాత నేను చెబుతుంటే వాళ్ళకి జరిగిన అంశాలు కానీ జరగబోయే అంశాలు కానీ చెప్పినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయారు. వాళ్ళ ఇంట్లో జరిగిన సంఘటనలు, తన పర్సనల్ లైఫ్లో జరిగిన సంఘటనలు నేను చెప్పడం జరిగింది. అలాగనే సంఖ్యాశాస్త్రాన్ని ఉపయోగించి మనం ఏమేమి తెలుసుకోవచ్చని మనం చూసినట్టుంటే ఖచ్చితంగా మీరు నమ్మమని నేను చెప్పను, నమ్మకమే. Our belief is our result. మనం ఏదైతే నమ్ముతామో దాని ప్రకారమే ఫలితం వస్తుంది తప్ప మరొక విధంగా రాదు. మనం నమ్ముతాము, నమ్మిన దాన్ని బట్టి మనం ప్రవర్తిస్తాము, ఆ ప్రవర్తన ద్వారా మనకు వచ్చేటువంటి ఫలితాలు ఆ విధంగా ఉంటాయి.
కాబట్టి న్యూమరాలజీలో డేట్ ఆఫ్ బర్త్ని తీసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఆశ్చర్యానికి గురి కావడమే కాకుండా అసలు ఇలాంటి శాస్త్రం ఒకటి ఉందా అంటే సైన్స్ చదువుకున్నటువంటి వాళ్ళని కూడా అందరూ కూడా మీరు నమ్మాల్సిన అవసరం లేదు అని చెప్పేటువంటి క్యారెక్టర్ని కలిగి ఉంటారు. Because I came from the science, I'm then actually science student. నమ్మాల్సిన అవసరం లేదు. కానీ నా జీవితంలో జరిగిన సంఘటనలను మా గురువు గారు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు యాజ్ it ఈజ్గా జరిగింది. మరి మరో లోకం లేదని ఎలా అంటారు? మరో దృష్టి లేదని ఎందుకంటారు? మరో శాస్త్రం లేదని ఎందుకు అనుకోగలుగుతున్నాం మనం? వాటి ఫలితాలు లేవని మనం ఎందుకోగలుగుతున్నాము? It is our belief, not only belief, it is result. ఘంటాపదంగా చెప్పవచ్చు. అంత మాత్రం చేత మాటలు చెప్పి మాయ చేయడం మన వల్ల కాదు, నేను చెప్పను. కానీ ఒక మంచి పనికైతే సంఖ్యాశాస్త్రాన్ని ఉపయోగిస్తున్నానని మాత్రం సంతృప్తి నాకు మిగిలింది. గురువులు అలాగే చెప్పారు. గురువులు ఎక్కడ అబద్ధం ఆడొద్దన్నారు, మంచిని మాత్రమే బోధించమన్నారు. మీకు డబ్బుకి ఆశపడి స్వార్థంగా అబద్ధాలు చెప్పొద్దని చెప్పేసి వారు మాకు హెచ్చరిక చేసి పంపించారు ఈ సమాజంలోకి. అందువల్ల గురువులకి పాదాభివందన తెలియచేసుకుంటూ ఈరోజు మన సబ్జెక్టులోకి వెళ్దాం. న్యూమరాలజీ ద్వారా ఏం తెలుసుకోవచ్చు? మీ పుట్టిన తేదీ ఉంటే మీ యొక్క లక్షణాలను తెలుసుకోవచ్చు. అలాగనే మీ ప్రవర్తన తెలుసుకోవచ్చు. ఎలా ప్రవర్తిస్తారు, ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటారు మీరు అని తెలుసుకోవచ్చు. ఆ లక్షణాల ద్వారానే, ఆ ప్రవర్తన ద్వారానే కదా మీరు చేరుకోవాల్సిన గమ్యం వస్తుంది, ఫలితాలు పొందుతారు, ప్రయత్నాలు చేస్తారు. దాని తర్వాత గమ్యస్థానం అని ఒకటి ఉంటుంది, డెస్టినేషన్ అని ఒకటి ఉంటుంది. ఆ డెస్టినేషన్ ఏం చేపిస్తుందంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి విశేషాలను, మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క స్వభావము, మీ యొక్క లక్షణాన్ని అనుసరించి మీ యొక్క జీవితం ముందుకు సాగుతుందా వెనక్కి సాగుతుందా అని చెప్పడంలో తప్పులేదు. కాబట్టి గమ్యస్థానాన్ని నిర్ణయించేది మీ యొక్క లక్షణము, స్వభావము, ప్రవర్తన. That's why ఇక్కడ మనకున్నటువంటి బర్త్ డేట్ అండ్ డెస్టినీ నెంబర్స్ని చూసుకుంటే మన వివరమో తెలిసిపోతుంది. సో ఈ విధంగా మనం ఈ రెండు నెంబర్ల యొక్క విశేషాలను తెలుసుకున్న క్రమంలో అసలు నిజంగా ఈ శాస్త్రం ప్రిడిక్షన్స్, నేను మాత్రం కరెక్టివ్ న్యూమరాలజీ ఉంది, ప్రిడిక్టివ్ న్యూమరాలజీ ఉంది. 99% న్యూమరాలజిస్టులు కరెక్టివ్ న్యూమరాలజీని నమ్ముకున్నారు. కరెక్టివ్ న్యూమరాలజీ అంటే పేరులో అక్షరం మార్పు మీ జీవితంలో అక్షరం గొప్ప మార్పు కావచ్చు అనేది నా యొక్క నానుడి, నేను ఇచ్చుకున్నటువంటి స్లోగన్ అది. అంటే మీ పేరులో అక్షరం మార్పు మీ జీవితంలో గొప్ప మార్పు కావచ్చు. అది నేను కరెక్టివ్ న్యూమరాలజీ చేస్తూనే ఉన్నాను. అలాగనే ప్రెడిక్టివ్ న్యూమరాలజీ, ఈరోజు ఇండియాలో ఒక స్థానంలో నేను ఉన్నాను అంటే నేను నిలబెట్టింది ఏంటంటే ప్రెడిక్టివ్ న్యూమరాలజీ. ఈ ప్రెడిక్టివ్ న్యూమరాలజీ ఏం చెబుతుంది అంటే డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి అంకెల యొక్క శక్తిని, అంకెల యొక్క బలాన్ని, అంకెల యొక్క వైబ్రేషన్ని, అంకెల యొక్క ఫ్రీక్వెన్సీని తెలియచేస్తూ ఉన్నాయి.
న్యూమరాలజీ దేని మీద డిపెండ్ అయింది? యాక్చువల్గా 4 పిల్లర్స్ మీద డిపెండ్ అయి ఉందండి. మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను మీ అందరికి కూడా, ప్రేక్షకులు ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, చక్కగా వినండి. విన్న తర్వాత దాంట్లో విషయాన్ని పరిశీలించి పరిశోధన చేయండి, కాస్తంత దాని మీద ఫోకస్ చేయండి. ఆ పిల్లర్స్ ఏంటంటే, ఈ న్యూమరాలజీ అనేది ఏంటంటే it is mathematical, logical, technological, వీటితో ముడిపడి finally it is psychological subject. మీ యొక్క మనస్తత్వాన్ని మార్చగలిగినటువంటి సబ్జెక్ట్ ఇది. That's why mathematical, logical, technological and it is finally psychological subject. కాబట్టి మీరందరూ కూడా దీన్ని నమ్మడంలో ఏమాత్రం కూడా సందేహం వలదు. మీరందరూ కూడా నమ్మడంలో కూడా మీకు ఫలితాలు వస్తాయని నేను చెప్పగలను. నా జీవితమే ఎగ్జాంపుల్ దానికి. అసలు నేను నాస్తికవాదిని, దేవుణ్ణి నమ్మను, దేవతను నమ్మను, అసలు నమ్మను, గుడికే పోనటువంటి వ్యక్తిని గురువుగారు నా ఫేస్ రీడింగ్ చేసి నా డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని నా జీవితం మొత్తాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే నాకు చాలా అన్ని విషయాలు జరిగినాయి. నా జీవితంలో అన్ని విషయాలు జరిగినాయి. అందువల్లనే గురువుగారి ఆదేశాల ప్రకారమే ఈ సంఖ్యాశాస్త్రాన్ని నేను ఉపయోగించి విద్యార్థులు, కుటుంబాలు, ఎంతోమంది సమస్యలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నా తోచినంత, మా గురువుగారు చెప్పినంత ఆ విధంగా నేను ప్రిడిక్షన్స్ ఇస్తున్నాను, రెమెడీ చెబుతున్నాను. ఈ కార్యక్రమంలో ఈ 4 పిల్లర్స్ మీద ఆధారపడి న్యూమరాలజీ పనిచేస్తుందండి. మనం నెక్స్ట్ ఎపిసోడ్ మనం ఏం చెప్పుకుంటాం, ఈ 4 పిల్లర్స్కి తోడు మనం ఇప్పుడు చెప్పినటువంటి అసలు నంబర్లో ఏముంటుంది, మనం ఏం చెప్పామండి, స్థాన బలము అని చెప్పాం. ఆ యొక్క అంకెలకి స్థాన బలం ఉంటుంది. కుడి నుండి ఎడమకి మారినప్పుడు, ఎడమ నుంచి కుడికి మారినప్పుడు ఖచ్చితంగా స్థాన బలం అనేది ఒకటి ఉంటుంది. ఆ స్థాన బలం ఏంటి, ఆ బలంలో ఉన్న శక్తి ఏంటి, ఆ శక్తిలో ఉన్నటువంటి వైబ్రేషన్ ఏంటి, ఆ వైబ్రేషన్కు ఉన్నటువంటి ఫ్రీక్వెన్సీ ఏంటి? Are you following me? మళ్ళీ 4 విషయాలు మీకు కనపడుతున్నాయి అక్కడ. బలము, శక్తి, అలాగనే వైబ్రేషన్ అండ్ ఫ్రీక్వెన్సీ. మనకు 4 దిక్కులు ఉన్నట్లుగానే ఈ విధంగానే దీనికి కూడా ఇంత ఎనర్జీస్ ఉన్నాయండి. అందువల్ల న్యూమరాలజీని మనం ముందుకు తీసుకెళ్ళి మానవ జీవితానికి ఎలా ఉపయోగపడాలో మన దగ్గరకు వచ్చిన క్లయింట్స్కి నేను ప్రెడిక్షన్ చెప్పినప్పుడు వాళ్ళలో చాలామంది మంచి మంచి ఫలితాలను పొందారండి. ఈరోజు భగవంతుడి దయ వల్ల, మా గురువుల యొక్క అనుగ్రహం వల్ల, వారు బోధించిన విధానం వల్ల ఎక్కడ కూడా తప్పు దొరలకుండా, ప్రెడిక్షన్ చెప్పేటప్పుడు ఎక్కడ కూడా అబద్ధాలు చెప్పకుండా దాంట్లో ఏముందో అదే చెప్పడం జరుగుతుంది. దాంట్లో ఎగ్జాంపుల్ మీకు చెబుతానండి. దాదాపు ఒక 15 సంవత్సరాల క్రితం బెంగళూరు వెళ్ళినప్పుడు అక్కడ శ్రీనివాసమూర్తి గారు అని చెప్పేసి వారు వచ్చారట. నాకు కూడా చాలామంది వస్తారు కదండి, ఆ చాలామంది వచ్చిన వాళ్ళు ఆయన కూడా ఒకరంట. 15 సంవత్సరాల క్రితం వాళ్ళు కొత్తగా ఇంకా పెళ్లిగా అప్పటికి ఆయనకి పెళ్లి కోసం వెతుక్కుంటూ ఉన్నాడు. అప్పుడు నేను ప్రిడిక్షన్స్లో చెప్పాను, మీకు సంతాన భాగ్యం ఉంది, మీకు మ్యారేజ్ అవుతుంది, బ్రహ్మాండంగా మీరు జీవితంలో బాగుంటారని చెప్పి వచ్చేసాను. నా పని అయిపోయింది. రీసెంట్గా ఆయన ఫోన్ చేసి, నెంబరు లేదు నాకు, అప్పుడున్న ఫోను నా దగ్గర లేదు. ఫోన్ చేసి, నేను బెంగళూరు నుంచి ఫోన్ చేస్తున్నానండి, మన సైంటిస్ట్ గారు ఉన్నారు నారాయణ స్వామి గారి ఇంట్లో మనం కలిసాము అని చెప్పేసి అన్నారు. గుర్తుకు తెచ్చుకున్నాను, ఎస్ 40 మంది వచ్చారు ఆ రోజు నాకు. ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూ అయింది. చాలాసార్లు బెంగళూరు వెళ్ళాను నేను. వారు ఫోన్ చేసి, గురువుగారు మీరు ఏదైతే సంవత్సరంలో ఏ మార్పు జరుగుద్దని చెప్పారో ఆ మార్పే జరిగింది, మా జీవితంలో ఇంత గొప్ప మార్పు జరుగుద్దని నేను అసలు ఊహించలేదు. దీనికి రీజన్ ఏంటంటే, ఆయన ఆ రోజు 2-3 రోజులు అక్కడ ఉన్నాను, ఇంటరాక్ట్ అయ్యారు నాతో. గురువుగారు ఎన్ని చెబుతున్నారు కదా, మీరు ఇంతమందికి మంచి చెప్పారు, మా బెంగళూరులోనే మీరు ఆఫీస్ పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి అన్నారు. అంత మంచి మనసున్న మనుషులు అక్కడ ఉన్నారు నాకు. నేను అన్నాను, మాది ఈ ఊరు కాదండి, మరి నాకు అక్కడ నాకంటూ ఒక స్కూల్ ఉంది, నాకు మరి కుటుంబ సభ్యులు అక్కడ ఉంటారో రావడం కుదరదు కదా, వచ్చిపోతూ ఉంటా అని చెప్పడం జరిగింది. ఆ విధంగా శ్రీనివాసమూర్తి గారు మొన్న ఒక వ్యాపారం కోసం వారు ఒక పేరు పెట్టించుకున్నారు ఆ సంస్థకి. నేనే పేరు పెట్టాను, మళ్ళీ ప్రిడిక్షన్ చెప్పాను, ఏ నెలలో బాగుంటుంది, ఏ సంవత్సరంలో బాగుంటుంది అని చెప్పి వివరించిన తర్వాత చాలా ఆశ్చర్యపోయాడు. ఒక నెలలో వారికి జరిగినటువంటి విషయాన్ని నేను చెప్పాను, పాస్ట్ ఇది జరిగిందండి, మీరు జరగకపోతే అంటే చేయకపోతే బాగుండేదని చెప్పేసి అన్నాను. అలాగనే భాగస్వామ్య వ్యాపారానికి వెళ్ళకూడదని నేను చెప్పాను. అన్ఫార్చునేట్గా గతంలో, అంటే నేను అప్పటికి ఇంకా ప్రిడిక్షన్ మొన్నటిది కదా, ఇవ్వలేదు ఆయనకి. గతంలో ఒక వ్యక్తి ఇద్దరు ముగ్గురు కలిసి ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తే అది మొత్తం కూడా అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ మొన్న రీసెంట్గా ఆయన పంపించారు. నేను తిరిగి మొత్తం కరెక్షన్ చేసి ప్రిడిక్షన్ చెప్పిన తర్వాత మళ్ళీ తిరిగి స్టార్ట్ చేశారు. చేసిన తర్వాత ఒక మాట అన్నారు వారు, ఏమోనండి ఒక 5 రోజుల తర్వాత మాకు పాజిటివ్ ఆన్సర్ వస్తుందని నేను చెప్పేసి అన్నారు. అదే పాజిటివ్నెస్ మనకు కావాలి. నేనేమి అబ్బరకదబ్బర మంత్రం చెప్పలేదండి. ఒకే రోజున 10 లక్షలు వస్తాయి, ఒకే రోజున కోటి రూపాయలు వస్తాయి, ఒకే రోజున 2 కోట్లు వస్తాయి నేను చెప్పలేదండి. వారికి ఆలోచన కలిగించే విధంగా నేను ప్రిడిక్షన్ చెప్పాను. ఇగో ఇలా చేస్తే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఇలా రాసి ఉంది, ఈ మార్గంలో వెళ్ళండి అని చెప్పడం జరిగింది. ఆ విధంగా తాను కన్విన్స్ అయ్యి ఆ మనసుని మార్చుకొని తాను నేనేం చెప్పిన రెమెడీస్, ఆ రెమెడీస్ని పాటించడం ద్వారా ఆయనే చెప్పారు, 5 రోజుల తర్వాత ఏమోనండి చికాకులన్నీ కొంచెం తగ్గినట్టుగా అనిపించింది, చాలా హ్యాపీగా ఉన్నాను సార్ అని చెప్పేసి అన్నారు. అలాగనే మా గురువుగారు నాకు ఇచ్చినటువంటి ఒక ఉంగరం, మా గురువుగారు సరే బిలీవ్ కవండి కాకపోండి అదంతా అనవసరం, బిలీఫ్ అంతవరకే నా నమ్మకం, నా గురువుగారు నాకు ఇచ్చారు, నేను బాగుపడ్డాను. ఈ ఉంగరం ఏదైతే ఉందో ఈ గురువు గారు నాకు ఇచ్చారు. మా గురువుగారు 35 సంవత్సరాల క్రితం ఒక ఉంగరాన్ని ఇస్తే ఆ ఉంగరాన్ని నమ్మి నేను నా జీవితాన్ని బాగు చేసుకున్నాను. అలాగనే శ్రీనివాసమూర్తి గారు కూడా అన్న గురువుగారు నాకు ఉంగరం పంపించండి అని చెప్పేసి ఆయన వేలు సైజు పంపిస్తే నాకు ఒక ఉంగరాన్ని చేసి పంపించడం జరిగింది. So he is getting the vibrations, no doubt. అలా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి క్రియేట్ అవుతున్నాయి. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ అవుతున్నప్పుడు తాను చేయాల్సిన పనులేంటో అవి సక్రమంగా ఎలా జరుగుతాయో తనకు అవగాహన కలుగుతూ ఉంటుందన్నమాట. ఇదంతా కూడా This subject is connected to subconscious mind. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అంతఃచేతనావస్థతో ముడిపడి ఉన్నటువంటి సబ్జెక్టు మన యొక్క న్యూమరాలజీ. బాగా గుర్తుపెట్టుకోండి దయచేసి. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో అసలు న్యూమరాలజీకి రామయ్య తండ్రికి శ్రీరామచంద్రుడికి ఉన్నటువంటి లింక్ ఏంటి అసలుకి మళ్ళీ గుర్తు చేస్తున్నానండి. న్యూమరాలజీకి సైకాలజీకి మన శ్రీరాముడు మన దైవము శ్రీరామచంద్రుడికి ఉన్న లింక్ ఏంటో నేను చెప్తాను. తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్లో మీరు ఈ కార్యక్రమాలను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో, నా శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో ఈ శాస్త్రాన్ని ఇంకా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను రివీల్ చేస్తూ వస్తాను. డేట్ ఆఫ్ బర్త్లు అన్నీ కూడా రివీల్ చేసుకుంటూ వస్తాను. తప్పకుండా 3 మనకి గ్రంథాలు ఉన్నాయి, బైబిల్, ఖురాన్ అండ్ భగవద్గీత ఉన్నాయి. దానిలో ఉన్న కొన్ని రహస్యాలు నేను ఛేదించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ నన్ను సపోర్ట్ చేసినటువంటి మీడియా వారికి కానీ, ప్రేక్షకులకు కానీ, శ్రేయోభిలాషులకు కానీ, ఈ శాస్త్రాన్ని నమ్మి నన్ను కూడా నమ్మి రెమెడీస్ పొందినటువంటి నా క్లయింట్స్ సాధించిన విజయాలను నేను చాలా గుర్తుపెట్టుకుంటాను. మీరందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, సంతోషం అండి.